నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టి జీవన్ రెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు షాకీర్ ఆధ్వర్యంలో పలువాడల్లో కాంగ్రెస్ పార్టీ ప్రచారం నిర్వహించారు. మంగళవారం పట్టణంలోని ఐపీ వార్డు, కోర్టు ప్రాంతం, అయ్యప్ప టెంపుల్ ప్రాంతంతో పాటు రబ్బానీపూర్ ప్రాంతంలో ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తూ టి జీవన్ రెడ్డికి పలు వాడల ప్రజలు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన అభ్యర్థించారు.
ఆరు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. ఈ అమ్మాయి చదువుకున్నది, ఆ అమ్మాయి చదువుకున్నది, ఈ అమ్మాయి చదువుకుంటుంది. ముప్పై ఆరు లక్షల ఉద్యోగాలలో సగం ఉద్యోగాలు ఆడోళ్ళకి ఇస్తామన్నాడు. ఉద్యోగాలకు లక్ష రూపాయలు జీతం ఇస్తామన్నారు. ఇదొకటి. నంబర్ థర్డ్ పంటలు. నంబర్ ఫోర్త్ ఏంది? దొరలు ఉన్నారు, భూస్వామ్యులు ఉన్నారు. ఇప్పుడు పద్దెనిమిది వందల మంది పద్దెనిమిది మంది దగ్గర ఎంత డబ్బులు ఉందో కోటి ఒక వంద ఇరవై కోట్ల దగ్గర అంతమంది ఉంది. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమంటుండు, ఆ పద్దెనిమిది మంది పైసలు కో ఒక వంద కోటి ఇరవై మంది పైసలు సమానంగా పంచుతా అంటుండు. మనకు అత్తాయా చేయా బాజాబ్తా వస్తాయి. మనకు అన్ని అప్పులే ఉన్నాయి. ఆ పద్దెనిమిది వాళ్ళు టాటా, బిర్లా, అంబానీ, అదానీ ఆయన పైసలు అయితే మనకు వస్తాయి. గవర్నమెంట్ ఎద్దంగే పైసలు tax, income tax, sales tax అన్ని బరాబర్ ఇళ్ళని పంచుతా. జనగణన చేస్తా అన్నాడు. జనగణన అంటే కులాలకు విభజించి కులాలకు వాళ్ళ డబ్బులు మొత్తం అందరినీ హక్దారులు. దేశంలో ఇందిరాగాంధీ అంటుండే గరీబీ హటావ్ రోటీ మకాన్ దియో. ఇందిరా గాంధీ గరీబీ అంటే పేదరికంని జరుపుని, రోటీ మకాన్, రోటీ అంటే తిండి, మకాన్ అంటే ఇల్లు, ఇది ఇయ్యాలని ఇందిరా గాంధీ. అదొకటి. ఇక మెయిన్గా ముఖ్యంగా మీ అందరికీ లాభమయ్యే మీరు సంతోషమైన పని, పల్లె ఊర్లల్లా పల్లెటూర్లల్లా ఉపాధి హామీ పథకం ఉంటుంది. కట్ట పని విన్నారా ఇల్లరా? కట్ట పనికి నాలుగు వందలు ఇస్తారు. రెండు గంటల పని ఉంటుంది. ఈ ఆడకట్లకు వెళ్ళాలి. ఇక సఫాయి వాళ్ళు చేసేది చేస్తారు. ఇవి ఉంటుంది చూడు, పిస చెట్లు, వర్షంలో బండలు బెండలు చేయాలి, కట్ట పని. ఆ రెండు మీరు ఎవరు ఏం మాట్లాడదు. ఇక కట్ట పని పల్లెటూర్లలో ఉంది. మెట్పల్లి పట్టణాలల్లో కట్ట కని పని పెడతాం. కట్ట పనికు నాలుగు వందలు ఇస్తాం.
నాలుగు వందలు ఇప్పుడు ఇప్పుడు వంట పనికి పోతే వంట ఓకే చాలా కూడా ఓకే డన్. ఇది కనుక నేను అమ్మ ఐదు వందలు బోళ్ళు తోమేతందుకు పోతే ఐదు వందలు ఆరు వందలు ఇస్తుండు. పొద్దుకి వెళ్ళి రాకి రాకి వస్తే రెండు గంటలు ఇంట్లోనే నాలుగు వందలు ఇస్తాడు. దీంతో పాటు ఆరోగ్యానికి నీకేమన్నా అయితే కావద్దు, గుండె కిడ్నీ పోతే ఇరవై ఐదు లక్షలు ఇస్తామంటున్నారు. ఎన్నమ్మా? ఇరవై ఐదు లక్షలు పేదలకి, బియ్యం కార్డు ఉన్నోనికి ఇరవై ఐదు లక్షలు. గోర్ నుంచి ఇది మన ముళ్ళు ఇలా కుచ్చుకుంటే తల్వా అంటారు, ఇది ఉర్దూలో తల్వా అంటారు, తెలుగులో అరికాలు కింది భాగం నుండి మేడ దాకా ఏదనైతే ఇరవై ఐదు లక్షలు ఇస్తారు. గోళీలు టెస్టు మిస్టు. ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీ కార్డు.
కొంచెం దర్వాజా ఎక్కడ ఉందా? లటన జరుగు, రిటర్న్ జరుగురు కదా.
ఇంకొకటి రేవంత్ గా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మనకు పని చేయలే. సాకే ఇద్దరు ఏకి ఉతారు
ఆర్ ఆర్
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మూడు నెలల బాజాబ్తా పని చేస్తారు గవర్నమెంట్. ఇక ఇది కార్డ్ అనేది ఎవరికి ఇస్తారు? దగ్గరోనికి ఇస్తారు. ఇది విన్నామ్మా ముచ్చట్లు, దగ్గరోనికి కార్డు ఇస్తారు. ఈ కార్డు మీద ఆమె పేరు, భర్త పేరు, వయసు, ఇంటి నంబరు, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రము, Korutla constituency, constituency number, booth number. మీ అందరికీ వాస్తవమే కాంగ్రెస్కు చెందిన వాళ్ళే, వీళ్ళకు పని చెయ్యాలి, వీళ్ళకు ఇయ్యాలి అనేది వాడన్న సాక్ష్యం పెట్టాలి. వాళ్ళు పెట్టాలి సాక్ష్యం? వాళ్ళు అన్నారు సాకి వాళ్ళు వాళ్ళు పెట్టాలి సాక్ష్యం. షాకీర్ భాయ్ ఎండి షాకీర్ కౌన్సిలర్ అని షాకీర్ పేరు, మళ్ళా ఆడ కౌన్సిలర్ అని షాకీర్ది ఫోన్ నంబర్. ఇవి పంచేది ఊర్లో అన్ని పంచినాం, నా ఆడకట్టి ఇచ్చేసిన అందరు ఉంచుకున్నారు. ఇక
ఈ లంబడోళ్ళ చుట్టాల వెనక్కి వచ్చిర్రు. ముందర నీ ఆడ కాడికి ఇచ్చేస్తారు.
అత్తమ్మ అత్తమ్మ ఆగా అరే అత్తమ్మా అత్తమ్మమ్మ లేట్ అయినా అత్తమ్మా లేట్ అయినా లేటెస్ట్ అయింది.
వచ్చినావు కరెక్ట్ కానీ అదే లేటు.
లేట్ అయిన అన్యాయం చేయలే, చీకటి చెయ్యలే, లేటెస్ట్ చేసిన.
ఏ నువ్వు వెయ్యవు ఎప్పుడైనా నీది మంచిగా ఉంటుంది.
నేను మళ్ళీ ఆలోచించి నా వాళ్ళు నా వాళ్ళకు కార్డు ఇవ్వాలని కీర్తి ఫంక్షన్ హాల్ వెనుక ఇండ్లు ఉన్నాయి చేసుడు, అక్కడి కార్డులు ఉన్నాయి, అక్కడ నేను తర్వాత ఇస్తా. అక్కడ బంగ్లాలు ఉన్నాయి, ఇక్కడ గుడిసెలు ఉన్నాయి, అక్కడ ఎత్తుకొచ్చి ఈడ ఇస్తున్నా. ఇక ఉన్నది ఉన్నట్టు అంటున్నా అమ్మతోడిగో. అది ఎందుకు తెలుసా? అక్కడి ఉన్నాయి, అక్కడి ఉన్నాయి బంగ్లాలో అన్ని ఆలో తిరిగిన ఆడ కొంత ఉన్నాడు ఉన్నాడు లేవు. ఇక ఇంకొకటి ఇంకొకటి చెప్తా అన్నా,
ఆగు రాగు.
ఐదు లక్షలకు ఇల్లు వస్తున్నది, నేను మీకు పట్టా ఇప్పిస్తున్నా. మొన్న ఇరవై రోజుల కింద ఒకడు వచ్చిండు సన్యాసి, ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి వచ్చి చెప్పిండు, దొంగ ముండ కొడుకులు. వాళ్ళ ఎమ్మెల్యే సాగర్ రావు పదేళ్ళు అధికారంలో ఉన్నారు, పట్టా ఇప్పియాలే, వాళ్ళ కొడుకే ఇప్పియాలే.
ఆడ ఏం చేయలే.
నేను చెప్తున్నా అమ్మా.